Hello everyone, welcome to our channel Axiom Online Academy, A O A, Achieve Excellence with us. గత కొంతకాలంగా మనం కాంపిటేటివ్ ఎగ్జామ్స్ ప్రిపేర్ అయ్యేటువంటి టీజీపీఎస్సీ నుంచి గ్రూప్ వన్, టూ, త్రీ మరియు ఇతర ఎగ్జామ్స్కి ప్రిపేర్ అయ్యేటువంటి కాంపిటేటివ్ ఆస్పిరెంట్స్ అందరికి కూడా ఎలా ప్రిపేర్ కావాలి, ప్రిపరేషన్ స్ట్రాటజీస్ ఏంటి, వ్యూహాలు ఏంటి, ఇట్లాంటివన్నీ కూడా కొన్ని రోజుల్లో నేను మీతో షేర్ చేసుకుంటూ ఉన్నా. అందులో భాగంగానే ఈరోజు మరొక వీడియోతో మనం మీ ముందుకైతే రావడం జరుగుతుంది. ఇప్పటి వరకు మన వీడియోని లైక్ చేసినటువంటి, షేర్ చేసినటువంటి, సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళందరికీ కూడా thank you చెప్తూ, ఇప్పుడే మన వీడియోని ఫస్ట్ టైం చూస్తున్నటువంటి వాళ్ళు ఎవరైనా ఉంటే వాళ్ళందరూ ఖచ్చితంగా లైక్ చేయండి మన వీడియోని, సబ్స్క్రైబ్ ఇమీడియట్గా, ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోని వాళ్ళు ఎవరైనా ఉంటే ఇమీడియట్గా సబ్స్క్రైబ్ చేసుకోండి. అంటే ఈరోజు మీ ముందుకు తేబోతున్నటువంటి మరొక ఇంపార్టెంట్ విషయం ఏంటంటే, ఆల్రెడీ ఇండియన్ ఎకనా ఎకానమీ పది యూనిట్లు, తర్వాత eleven units, around one thousand bits test సిరీస్ని మనం గత ఇంతకుముందే లాంచ్ చేసుకున్నాం. అవన్నీ చాలామంది స్టూడెంట్స్ మంచిగా పర్ఫెక్ట్గా రాసి చాలా బాగున్నాయి సార్ అని చెప్పేసి మెసేజ్ల ద్వారా, ఫోన్ ద్వారా రిప్లై ఇస్తున్నారు. మీరు కూడా ఇండియన్ ఎకానమీ టెస్ట్ సిరీస్ని మన Axiom Online Academy యాప్లో అందుబాటులో ఉంది. వీలైతే ఒకసారి అది ఎస్పెషల్లీ గ్రూప్ టూ కోసం డిజైన్ చేసినాం, గ్రూప్ టూ సిలబస్ని ఆధారంగా చేసుకొని. బట్ అది గ్రూప్ వన్ ప్రిలిమ్స్కి మరియు ఎస్ఐ ఇతర అన్ని పోటీ పరీక్షలకు ఉపయోగపడేలాగా యూనిట్ వైజ్గా తయారు చేసి ఉంది. వాటిని మీరైతే ఒకసారి ట్రై చేయండి. మన యాప్లో అవైలబుల్ ఉంది, విత్ వీడియో ఎక్స్ప్లెనేషన్స్తో సహా ఉంది. ఖచ్చితంగా మీకు అది ఉపయోగపడుతుంది. ఇంకా దానికి ఇండియన్ ఎకానమీ టెస్ట్ సిరీస్ రాసినటువంటి స్టూడెంట్స్ ఎవరైతే ఆస్పిరెంట్స్ ఉన్నారో వాళ్ళు దాంట్లో ఏమన్నా మార్పులు చేర్పులు చేయాలన్నా, లేకపోతే ఇంకా ఏమన్నా సజెషన్స్ ఉంటే వాటిని Axiom Online Academy మెయిల్కి కానీ, నాకు పర్సనల్ కానీ, మన టెలిగ్రామ్ గ్రూప్లో కానీ షేర్ చేయండి. దానికి రిప్లై ఇచ్చి దాని ప్రకారంగా మనం మాడిఫికేషన్ చేసుకుందాం, ఇంకా టెస్ట్ సిరీస్ని మరింత డెవలప్ చేద్దాం. రైట్, ఈరోజు మన మెయిన్ వీడియో వచ్చేసి తెలంగాణ సామాజిక ఆర్థిక ముఖ చిత్రం two thousand twenty five, Telangana సామాజిక ఆర్థిక ముఖ చిత్రం socio economic survey two thousand twenty five test series. Right, ఇక తెలంగాణ సోషియో ఎకనామిక్ సర్వేని తెలంగాణలో group one, group two, group three, S I, constable ఇతర అన్ని ఎగ్జామ్స్కి ప్రిపేర్ అయ్యేటువంటి ప్రతి అభ్యర్థి కంపల్సరిగా చదవాలి. ఎందుకు అనంటే రీసెంట్గా ఏర్పడ్డటువంటి ప్రభుత్వం, కొత్త ప్రభుత్వం ఏర్పడిన తర్వాత ఫుల్ ఫ్లెడ్జ్డ్గా వచ్చినటువంటి సర్వే ఇదే.
తెలంగాణ ప్రభుత్వ పథకాల్లో వచ్చినటువంటి మార్పులు ఏంటి అంటే పాత పథకాల నుంచి కొత్త పథకాలు ఏం పేర్లు మార్చారు, తర్వాత ఆ పథకాల యొక్క లబ్ధిదారుల సంఖ్యలో ఏం మార్పులు వచ్చినాయి, పరిపాలనలో వచ్చినటువంటి కొత్త మార్పులు ఏంటి, పారిశ్రామిక విధానంలో వచ్చిన మార్పులు ఏంటి, వ్యవసాయ రంగంలో వచ్చిన మార్పులు, సేవా రంగంలో వచ్చిన మార్పులు, ఇతర అన్ని రంగాల్లో వచ్చినటువంటి మార్పులు, సంక్షేమ యంత్రాంగంలో వచ్చినటువంటి మార్పులు, వాటి పేర్లు, అన్ని మార్పులతో సహా ఫుల్ ఫ్లెడ్జ్డ్గా కొత్త ప్రభుత్వం వచ్చిన తర్వాత ఏర్ప వచ్చినటువంటి మొదటి సర్వే ఈ తెలంగాణ సోషియో ఎకనామిక్ సర్వే ఫుల్ ఫ్లెడ్జ్డ్గా వచ్చింది. కాబట్టి దీంట్లో గణాంకాలతో సహా ప్రతి ఇన్ఫర్మేషన్ని మనకి తెలంగాణ సోషియో ఎకనామిక్ సర్వే తెలంగాణ సామాజిక ఆర్థిక ముఖ చిత్రంలో వివరించబడి ఉంది. ఒక్క group one, group two, group three ఇంకా ఇతర ఇవే కాకుండా తెలంగాణలో ఏ ఉద్యోగానికి ప్రిపేర్ అయ్యేటువంటి వ్యక్తి ఎవరైనా సరే కంపల్సరిగా తెలంగాణ సోషియో ఎకనామిక్ సర్వేని చదవాల్సిందే. Socio economic survey two thousand twenty five చదవకుండా నువ్వు తెలంగాణలో ఏ ఎగ్జామ్ కూడా వెళ్ళలేవు. I mean ఎగ్జామ్కి వెళ్తే అది ఫుల్ ఫ్లెడ్జ్డ్గా నీ ప్రిపరేషన్ ఫుల్ ఫ్లెడ్జ్డ్గా అనిపించదు. సోషియో ఎకనామిక్ సర్వే చాలా ప్రధాన పాత్ర వహిస్తుంది. సంక్షేమ యంత్రాంగం కావచ్చు, సంక్షేమ పథకాలు కావచ్చు, వ్యవసాయ రంగ తీరుతెన్నులు కావచ్చు, పారిశ్రామిక రంగంలో వచ్చిన మార్పులు కావచ్చు, సేవా రంగంలో వచ్చిన మార్పులు, తర్వాత ఇంకా ప్రభుత్వ పరిపాలనలో వచ్చిన మార్పులు, విద్య ఆరోగ్య రంగాల్లో సూచికలు, రాష్ట్ర సూచికలు, నైపుణ్యాభివృద్ధి సూచికలు, తెలంగాణ ప్రభుత్వం ప్రారంభించినటువంటి కొత్త పథకాలు, ఇవన్నీ ఇన్ఫర్మేషన్ కూడా మొత్తం ఎక్కడ ఉంది మనకి? తెలంగాణ సోషియో ఎకనామిక్ సర్వేలో ఉంది. ఇది ఆల్రెడీ ఇంగ్లీష్ మీడియం అందుబాటులో ఉంది, అందరికీ అందుబాటులో ఉంది. తెలుగు మీడియం కూడా త్వరలోనే అది రిలీజ్ అవుతుంది, అంటే ప్రభుత్వం నుంచి తెలుగు మీడియం రిలీజ్ అవుతుంది. ఈ తెలంగాణ సోషియో ఎకనామిక్ సర్వే ఈపాటికే చాలామంది అభ్యర్థులు చదివి ఉంటారు, లేదా ఇంకా కొంతమంది చదువుతూ ఉంటారు. చదవని వారు ఎవరైనా ఉంటే ఇమీడియట్గా తెలంగాణ సోషియో ఎకనామిక్ సర్వేని చదవటం ప్రారంభించండి, చదవండి. ఎందుకు అని అంటే నువ్వు సార్ ఈ సంవత్సరంలో ఎగ్జామ్ జరుగుతుందో లేదో, మరి ఈ సంవత్సరాన్ని చదవాలనా లేదా అని కొంతమంది డౌట్స్ ఇంకా ఉన్నాయి. తెలంగాణ సోషియో ఎకనామిక్ సర్వే ఇది కంపల్సరీగా ట్వంటీ ఫైవ్ చదవాలి. ఎందుకు అని అంటే నూతన ప్రభుత్వం వచ్చిన తర్వాత వచ్చినటువంటి మొదటి సర్వే కాబట్టి చదవాలి. రెండోది, బై ఛాన్స్ ఈ సర్వే నుంచి ఎగ్జామ్ జరిగితే ఈ సర్వే నుంచే ఎక్కువ బిట్లు వస్తాయి. లేదు అని అంటే గత మొన్న group one, group two, group three రాసినటువంటి అభ్యర్థుల్ని మీరు ఆల్రెడీ ఎక్స్పీరియన్స్ అయ్యి ఉంటారు. మనకి డైరెక్ట్గా ఈ సర్వే నుంచే, అంటే ఎగ్జామ్ జరుగుతున్నటువంటి సర్వే నుంచే కాకుండా last one two years survey నుంచి కూడా కొన్ని బిట్లు అయితే రావడం జరిగింది. అట్లాంటి సందర్భంలో కూడా నీకు ఇది ఉపయోగపడుతుంది. మోరవర్ ఈ సంవత్సరం సర్వే ట్వంటీ ఫైవ్ సర్వే చదువుకొని నువ్వు పర్ఫెక్ట్గా ఉంటే ఒకవేళ ఇన్ కేస్ నెక్స్ట్ సర్వేతో ఎగ్జామ్ కింద జరిగినా ఈ సర్వే నుంచి నెక్స్ట్ సర్వేకి ఐదు నుంచి పది శాతం మాత్రమే మార్పులు ఉంటాయి తప్ప పెద్దగా మార్పులు ఏమి ఉండవు.
వేరియేషన్స్ ఏమి ఉండవు. ఒక్కసారి నీకు సోషియో ఎకనామిక్ సర్వే పట్టు వచ్చిందంటే నువ్వు నైంటీ పర్సెంట్ పట్టు నీకు ఉన్నట్టే. అంటే వచ్చే అప్కమింగ్ సోషియో ఎకనామిక్ సర్వేలో కూడా నీకు తొంభై శాతం పట్టు ఉంటుంది. అంతేగాని ఈ సర్వే నెక్స్ట్ సర్వే కంప్లీట్గా హండ్రెడ్ పర్సెంట్ వేరియేషన్ ఎక్కడా ఉండదు. నైంటీ పర్సెంట్ సర్వేలో సేమ్ ఉంటుంది కంటెంట్. ఒక ten to fifteen percent variation ఉంటే వాటిని నువ్వు నెక్స్ట్ సర్వేలో చదువుకోవచ్చు. ఏదేమైనా కొత్తగా నూతన ప్రభుత్వం ఏర్పడ్డ తర్వాత ఫుల్ ఫ్లెడ్జ్గా వచ్చినటువంటి సర్వే ఇది కాబట్టి ఈ Telangana socio economic survey two thousand twenty five competitive exams prepare అయ్యే ప్రతి అభ్యర్థి చదవాలి. ఇది ఒక పార్ట్. మరి చదివిన తర్వాత దాంట్లో ఆ సోషియో ఎకనామిక్ సర్వేలో ఎట్లాంటి బిట్స్ అడుగుతాడు, బిట్స్ ఏ విధంగా అడుగుతాడు, బిట్స్ అడగడానికి స్కోప్ ఉన్నటువంటి ఏరియాస్ ఏంటివి, వాటన్నిటిని నా అనుభవాలతోటి నేను స్వయంగా తెలుగు ఇంగ్లీష్ మీడియంలో ఉన్నటువంటి సోషియో ఎకనామిక్ సర్వేని చదివి తెలుగు మీడియంలో మీకు అందరికి కూడా బిట్స్ రూపంలో టెస్ట్ సిరీస్ని తయారు చేయడం జరిగింది. ఇది ఎస్పెషల్లీ గ్రూప్ వన్ ప్రిలిమ్స్ ఉపయోగపడుతుంది, గ్రూప్ వన్ మెయిన్స్లో కూడా కొంత డేటా పరంగా ఉపయోగపడుతుంది. ఎస్పెషల్లీ గ్రూప్ టూ చదివేటువంటి వాళ్ళకి పార్ట్ టూలో మొత్తం సోషియో ఎకనామిక్ సర్వే మీద డిపెండ్ అయి ఉంటుంది కాబట్టి వాళ్ళకు ఉపయోగపడుతుంది. ఇంకా also for group three, group four, S I, constable, J L, D L, ఇతర కాంపిటేటివ్ డిఎస్సి ఏ ఎగ్జామ్స్కి ప్రిపేర్ అయ్యే వాళ్ళకు కూడా ప్రి అందరికి కూడా ఈ సోషియో ఎకనామిక్ సర్వే ఖచ్చితంగా ఉపయోగపడుతుంది. ఇప్పుడు మనం ఈ Telangana socio economic survey two thousand twenty ఫైవ్ని తెలంగాణ సామాజిక ఆర్థిక ముఖ చిత్రం టెస్ట్ సిరీస్ ఎట్లా ఉండబోతుంది ఏంటి అని ప్రత్యేకతలు చూద్దాం. Telangana socio economic survey two thousand twenty five test series, Telangana సామాజిక ఆర్థిక ముఖ చిత్రం అంటాం తెలుగులో. మన టెస్ట్ సిరీస్ ప్రత్యేకతలు ఏంటి? ప్రత్యేకతలు ఎక్స్క్లూజివ్లీ మన టెస్ట్ సిరీస్లో useful for all competitive exams. ఈ సోషియో ఎకనామిక్ సర్వేని అందరికీ అంటే group one, group two, three, four, తర్వాత ఎస్ఐ, కానిస్టేబుల్, జేఎల్, డిఎల్, ఇతర వేరే ఏమన్నా అంటే ఏడబ్ల్యూ, ఏఈలు, ఇంకా వేరే ఏమన్నా ఎగ్జామ్స్ ఉంటే వాటన్నిటి కూడా ఉపయోగపడేలాగా ఈ టెస్ట్ సిరీస్ని అయితే తయారు చేయడం జరిగింది. నెక్స్ట్ ఎస్పెషల్లీ యూనిట్ వైజ్ తయారు చేసుకున్నాం మనం. ఈ ఈ టెస్ట్ సిరీస్ యొక్క మనం ఇండియన్ ఎకానమీ కూడా టెస్ట్ సిరీస్ యూనిట్ వైజ్ తయారు చేసి ఇచ్చిన, ఇది కూడా యూనిట్ వైజే ఉంది. ఎస్పెషల్లీ ఎందుకు యూనిట్ వైజ్గా అంటే నువ్వు మొత్తం సోషియో ఎకనామిక్ సర్వే అయిపోయిన దాకా వెయిట్ చేయాల్సిన అవసరం లేదు. సపోజ్ వ్యవసాయ రంగం చదువుకున్నాం, వ్యవసాయ రంగం ఒకసారి ప్రాక్టీస్ చేసుకో, ఎంతవరకు చదివి నువ్వు, ఏంటి నీకు ఎంతవరకు వచ్చింది, ఎంతవరకు అర్థమైందో ప్రాక్టీస్ చేసుకో. లేదంటే పారిశ్రామిక రంగం చదివి నువ్వు అయిపోయింది, పారిశ్రామిక రంగం ఒకసారి ప్రాక్టీస్ టెస్టులు రాసుకో. లేకపోతే ప్రభుత్వ పరిపాలన చదివిను, లేదంటే ప్రభుత్వ సంక్షేమం గురించి చదివిను, ఆ సంక్షేమంలో నీకు ఎంతవరకు అర్థమైంది, ఎంత నేర్చుకున్నావు, లేదంటే బిట్లు ఎట్లా అడుగుతాడు అని ఒకసారి ఆ యూనిట్ని ప్రాక్టీస్ చేసుకో. ఇప్పుడు మొత్తం సెక్షనల్ టెస్ట్ని లేదా మొత్తం సోషియో ఎకనామిక్ సర్వే ఐదు టెస్టులు పది టెస్టులు ఇచ్చింది అనుకోండి, నువ్వు మొత్తం సోషియో ఎకనామిక్ సర్వే చదవాలి, ఆ మొత్తం సోషియో ఎకనామిక్ సర్వేని అర్థం చేసుకోవాలి, ఆ తర్వాత మొత్తం టెస్టులు రాయాలి. మొత్తం టెస్టులు రాసినప్పటికీ కూడా నీకు నువ్వు ఏ యూనిట్లో వెనకబడ్డావు, ఏ యూనిట్లో ఫార్వర్డ్ ఉన్నావు, ఎక్కడ ముందున్నావు, ఎక్కడ వెనకున్నావు నీకు అర్థం కాదు. మొత్తం సెక్షనల్ టెస్ట్లో నీకు వచ్చిందో రాలేదో కొన్ని బిట్లు వస్తాయి, కొన్ని బిట్లు రావు. అయితే ఈ సెక్షనల్ టెస్టులు కూడా రాయాలి. ఎప్పుడు రాయాలి? ఎగ్జామ్ ఇంకా నూట ఇరవై రోజులు ఉంది, వంద రోజులు ఉందనగా అప్పుడు మొత్తం సోషియో ఎకనామిక్ సర్వే టెస్ట్ను రాయాలి. అప్పటి వరకు నువ్వేం చేయాలి? ఒక్కొక్క యూనిట్ చదివి, ఒక్కొక్క యూనిట్ TEST SERIES రాసి, ఒక్కొక్క యూనిట్ని స్ట్రెంగ్తన్ చేసుకుంటూ పోవాలి. ఒక్కొక్క యూనిట్ ప్రాక్టీస్ చేస్తూ ఆ ఏ యూనిట్లో ఇట్లా యూనిట్ వైజ్గా నువ్వు ప్రాక్టీస్ చేయడం వల్ల లాభాలు ఏంది? ఏ యూనిట్లో నువ్వు ఫార్వర్డ్ ఉన్నావు, ఏ యూనిట్ నీకు బాగా అర్థమైంది, ఏ యూనిట్లో నువ్వు ప్రాక్టీస్ మంచి మంచి స్కోర్ వచ్చింది, ఏ యూనిట్లో తక్కువ స్కోర్ వచ్చింది, ఏ యూనిట్ని ఇంకా రెండు మూడు సార్లు చదవాలి, ఏ యూనిట్ని ఇంకా అంటే బాగా వచ్చిన దానికి వచ్చి పక్కన పెట్టి బాగా రాని దాన్ని ఇంకా రివిజన్ చేయాలి. ఈ విషయాలన్నీ నీకు ఎట్లా తెలుస్తాయి? యూనిట్ వైజ్గా నువ్వు టెస్టులు రాసినప్పుడు నీకు తెలుస్తాయి, అర్థమవుతుంది. నెక్స్ట్ సర్వేలో మొత్తం పదిహేను యూనిట్లు ఇచ్చారు. ఆ పదిహేను యూనిట్లే నేనేం చేసిన అంటే పది యూనిట్లుగా డి మెర్జ్ చేయడం జరిగింది. ఎందుకు అంటే ఇప్పుడు విద్య, ఆరోగ్యం, వైద్య రంగాలు వేరు వేరు యూనిట్లు ఇచ్చారు. యాక్చువల్గా మనం వాటిని విద్య, వైద్య, ఆరోగ్య రంగాలన్నింటినీ కూడా ఒకటే యూనిట్కి మెర్జ్ చేసిన. గ్రామీణాభివృద్ధి, పట్టణాభివృద్ధి సపరేట్ యూనిట్లు ఇచ్చారు. నేనేం చేసిన, గ్రామీణాభివృద్ధి, పట్టణాభివృద్ధి యూనిట్లని ఒకటే యూనిట్లుగా మెర్జ్ చేసిన. అసలు ఏ పదిహేను యూనిట్లని ఏ యూనిట్లుగా పదిహేను పది యూనిట్లుగా మెర్జ్ చేసినో నెక్స్ట్ స్లైడ్లో ఎక్స్ప్లెయిన్ చేసుకుందాం. ఇంకా మన టెస్ట్ సిరీస్లో ఉన్నటువంటి ప్రత్యేకత ఏంటంటే పది యూనిట్లు ఉన్నాయి. ఒక కొన్ని యూనిట్లో అంటే ఏ యూనిట్లో ఎన్ని బిట్లు ఉన్నాయి నెక్స్ట్ స్లైడ్లో చెప్తా. మొత్తం ఎన్ని బిట్లు ఉన్నాయంటే ఐదు వందల ఇరవై ప్లస్ బిట్స్ ఉన్నాయి, ఫైవ్ ట్వంటీ ప్లస్ బిట్స్ ఉన్నాయి. ఒక్క సోషియో ఎకనామిక్ సర్వే నుంచే ఫైవ్ ట్వంటీ ప్లస్ బిట్స్ ఉన్నాయి. ఈ ఫైవ్ ట్వంటీ ప్లస్ బిట్స్ కూడా విత్ వీడియో ఎక్స్ప్లెనేషన్స్, అంటే ప్రతి బిట్కి ఎక్స్ప్లెనేషన్, దాని ఆన్సర్ ఎందుకు అది అవుతుంది, మిగిలిన మూడు ఆప్షన్ ఎందుకు ఆన్సర్ కాదు, ఆ కంటెక్స్ట్లో కొంతవరకు మనం అంటే ఆ వీడియో ఎక్స్ప్లెయిన్ చేసుకునేటప్పుడు వాటిని మిగిలినటువంటి ఆ కోరిలేటెడ్గా ఉన్న అంశాలను కూడా డిస్కస్ చేసుకోవడం జరుగుతుంది. నెక్స్ట్ ఇంకా బ్లూ ప్రింట్ ఫాలో అయినాం. ఈజీ, మీడియం, హార్డ్ క్వశ్చన్స్ని ఫాలో అయ్యి రూపొందించడం జరిగింది. మీరు అనొచ్చు, సార్ ఎగ్జామ్లో ఓన్లీ హార్డ్ క్వశ్చన్స్ వస్తాయంటే, ఎగ్జామ్లో హార్డ్ క్వశ్చన్స్ వస్తాయి కరెక్టే, కానీ నువ్వు చదివేటప్పుడు ఎట్లా చదవాలి, నువ్వు నేర్చుకునేటప్పుడు ఎట్లా నేర్చుకోవాలి? ముందు ఈజీ క్వశ్చన్స్ చేసేలాగా, మీడియం క్వశ్చన్స్ చేసేలాగా, హార్డ్ క్వశ్చన్ చేసేలాగా ప్రాక్టీస్ చేస్తేనే నువ్వు అన్ని క్వశ్చన్ని అటెంప్ట్ చేసి సక్సెస్ కాగలవు కాగలవు. అట్లా కాకుండా ఓన్లీ నేను హార్డ్ క్వశ్చన్సే ప్రాక్టీస్ చేస్తా అంటే ఏమర్థం ఏమవుతుంది అంటే నీకు ఈజీ క్వశ్చన్స్ ఒకవేళ అడిగినప్పుడు మిస్ అయ్యే ఛాన్స్ ఉంటుంది, మీడియం క్వశ్చన్స్ అడిగినప్పుడు మిస్ అయ్యే ఛాన్స్ ఉంటుంది. వాటితో పాటు నువ్వు ఒకసారి హార్డ్ క్వశ్చన్స్ని చేయలేవు, అర్థం చేసుకోలేవు. ఆ కాన్సెప్ట్ని కొంతవరకు నీకు అంటే ముందు ఈజీ క్వశ్చన్స్, మీడియం క్వశ్చన్స్ చేసి ఆ తర్వాత హార్డ్ క్వశ్చన్స్. యాక్చువల్గా మనకు అన్ని క్వశ్చన్స్ మిక్స్ అయ్యి ఉన్నాయి. అంటే దానివల్ల నీకు ఏమర్థమైంది, నీకు ఈ ఈ ఈజీ క్వశ్చన్స్ మీడియం చేయడం వల్ల నీలో కాన్ఫిడెన్స్ పెరుగుతుంది. దాంతోపాటు ఈజీ మీడియం క్వశ్చన్స్ని రెండు మూడు క్వశ్చన్స్ని మెర్జ్ చేస్తేనే హార్డ్ క్వశ్చన్స్ అవుతాయి. డైరెక్ట్గా హార్డ్ క్వశ్చన్స్ చెయ్యలేవు కాబట్టి, అర్థం కాదు కాబట్టి, కన్ఫ్యూజన్కి గురవుతావు కాబట్టి easy questions, medium, hard questions మూడింటిని మిళితం చేసి మన టెస్ట్ సిరీస్లో ఇవ్వటం జరిగింది. ఇవి మీకు అందరికి ఖచ్చితంగా ఉపయోగపడతాయి. నెక్స్ట్ ఇంకా మోస్ట్ ఇంపార్టెంట్ ఏంటంటే రీసెంట్ జరిగినటువంటి గ్రూప్ వన్ ప్రిలిమ్స్లు కానీ group two, group three exams దృష్టిలో పెట్టుకొని ఆ ఎగ్జామ్స్లో యూపీఎస్సీ స్టాండర్డ్లో ఎట్లయితే మనకి యూపీఎస్సీ స్టాండర్డ్లో ఇప్పుడు రీసెంట్ ట్రెండ్స్ ట్రెండ్ అనుగుణంగా ఎట్లయితే టీజీపీఎస్సీ ప్రశ్నలు వస్తున్నాయో ఆ ట్రెండ్కు అనుగుణంగా మన టెస్ట్ సిరీస్ని రూపొందించడం జరిగింది. ఇది వెరీ వెరీ ఇంపార్టెంట్. అంటే కాన్సెప్టువల్ క్వశ్చన్స్, ఏబీ మాత్రమే కరెక్టు, ఏబిసిడి కరెక్టు, జతపరచుము, ఇట్లాంటి అన్ని క్వశ్చన్స్ కూడా ఆ రీసెంట్ ట్రెండ్కు అనుగుణంగా మన ఈ టెస్ట్ సిరీస్లో క్వశ్చన్స్ అయితే అడగడం జరిగింది. ఒకసారి మీరు ట్రై చేయండి. నెక్స్ట్ ఈ తెలంగాణ సోషియో ఎకనామిక్ సర్వేలో తెలంగాణ సామాజిక ఆర్థిక ముఖ చిత్రంలో ఉన్నటువంటి యూనిట్స్ ఎన్ని ఉన్నాయి, ఆ యూనిట్లో ఒక్కొక్క యూనిట్లో ఎన్ని బిట్స్ ఫ్రేమ్ చేయడం జరిగింది. స్థూల ఆర్థిక చలాంకాలు అంటే స్థూల ఆర్థిక చలాంకాలు అంటే మొత్తం మ్యాక్రో ఎకనామిక్ ట్రెండ్స్, ద్రవ్యోల్బణం స్థితిగతులు, వ్యవసాయ పారిశ్రామిక రంగ స్థితిగతులు, తర్వాత ఇంకా ఉద్యోగిత స్థితిగతులు, ఇట్లాంటివన్నీ అంటే జిఎస్డిపి, జిఎస్వి ఎంత ఉంది, జీడిడిపిలు ఎంత ఉన్నాయి, ఇట్లాంటి వివరాలన్నిటితో యాభై మూడు బిట్స్ని క్వశ్చన్స్ అయితే ఫ్రేమ్ చేయటం జరిగింది. నెక్స్ట్ ఇంపార్టెంట్ అండి, very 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 important lesson, వ్యవసాయ రంగం నుంచి ఖచ్చితంగా బిట్స్ వస్తాయి. దీంట్లో హండ్రెడ్ క్వశ్చన్స్ని ఫ్రేమ్ చేయడం జరిగింది. నెక్స్ట్ పారిశ్రామిక రంగం నుంచి నైంటీ టూ క్వశ్చన్స్, సేవా రంగం నుంచి ఫార్టీ క్వశ్చన్స్, విద్య వైద్య ఆరోగ్య రంగాలన్నింటినీ కలిపి నైపుణ్యం, విద్య వైద్యం ఆరోగ్యం నైపుణ్యం అన్నిటిని కలిపి ఫిఫ్టీ సెవెన్ క్వశ్చన్స్ని ఫ్రేమ్ చేయడం జరిగింది. నెక్స్ట్ సంక్షేమం, welfare, very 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 important lesson, యాభై క్వశ్చన్స్ ఫిఫ్టీ క్వశ్చన్స్ ఫ్రేమ్ చేయడం జరిగింది. సంక్షేమంలో నుంచి బిట్లు లేకుండా ఏ క్వశ్చన్ పేపర్ కూడా ఫ్రేమ్ జరగదండి. సంక్షేమం మీన్స్ ఇక్కడ ప్రభుత్వ పథకాలు వస్తాయి. ఏమొస్తాయి? ప్రభుత్వం ఇంప్లిమెంట్ చేసేటువంటి ప్రభుత్వ పథకాలు ఫిఫ్టీ క్వశ్చన్స్. అంటే మిగిలినటువంటి యూనిట్స్లో కూడా కొన్ని ప్రభుత్వ పథకాలు వస్తాయి. ఎస్పెషల్లీ సంక్షేమం అంటే మహిళా సంక్షేమం, పిల్లల కోసం, తర్వాత మహిళల కోసం ప్రభుత్వం స్పెషల్ ఫ్లాగ్షిప్తో అమలు చేసేటువంటి పెన్షన్లు, ఇట్లాంటి పథకాల గురించి ఈ యూనిట్స్లో మనకు కవర్ కావడం జరుగుతుంది. నెక్స్ట్ పర్యావరణం, అడవులు, దీంట్లో ట్వంటీ టూ క్వశ్చన్స్ ఫ్రేమ్ చేసినాం. ప్రభుత్వ పాలన అంటే ప్రభుత్వం రీసెంట్గా తెచ్చిన చట్టాలు, కమిటీలు, తర్వాత మీ సేవలో తెచ్చిన సంస్కరణలు, కొన్ని పోలీస్ సంస్కరణలు, ప్రభుత్వం నిరంతరం ప్రజల కోసం అందిస్తున్నటువంటి సేవలు ఏవైతే ఉన్నాయో వాటిల్లో తెచ్చినటువంటి మార్పులు ట్వంటీ సెవెన్ క్వశ్చన్స్ ఫ్రేమ్ చేయడం జరిగింది. పట్టణాభివృద్ధి, గ్రామీణాభివృద్ధి అంటే పట్టణాభివృద్ధి కోసం, గ్రామీణాభివృద్ధి కోసం ప్రభుత్వం తెచ్చిన పథకాలు, తెచ్చినటువంటి మార్పులు, తర్వాత పరిపాలన వచ్చినటువంటి మార్పులు, దీంట్లో యాభై క్వశ్చన్స్ ఫ్రేమ్ చేయడం జరిగింది. దీంట్లో కూడా మోస్ట్ ఆఫ్ the ఎక్కువ ప్రభుత్వ పథకాలు వచ్చినాయండి. నెక్స్ట్ ప్రభుత్వ విత్తం, బడ్జెట్, ఇప్పటికైతే థర్టీ క్వశ్చన్స్ ఫ్రేమ్ చేసినాం. ఇవి ఇంకా ఇంక్రీజ్ కావడానికి అయితే అవకాశం ఉంది. మొత్తం మీద ఐదు వందల ఇరవై ఒక్క బిట్లను ఇప్పటికి ఫ్రేమ్ చేసినాం. ఇంకా కొన్ని ఇంక్రీజ్ అయితే తప్ప తగ్గనైతే తగ్గవు. ఈ బడ్జెట్ ప్రభుత్వ విత్తం బడ్జెట్లో రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు బడ్జెట్ను కూడా దీంట్లోనే ఇంక్లూడ్ చేస్తున్నామండి. ఇది ఒకటి గుర్తుపెట్టుకోండి. ప్రభుత్వ విత్తం అంటే పబ్లిక్ ఫైనాన్స్కి కొద్దిగా తక్కువ, అంటే ప్రభుత్వ రుణం, ప్రభుత్వ రాబడి, ప్రభుత్వ వ్యయం, వీటితో పాటు ప్రభుత్వ అప్పులు చెప్తాం. వీటన్నిటి గురించి చెప్తూ అంటే అడుగుతూ ఇప్పుడున్నటువంటి కరెంట్ బడ్జెట్ రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు నడుస్తున్న బడ్జెట్ని కూడా దానికి సంబంధించినటువంటి బిట్స్ని కూడా దీంట్లోనే యాడ్ చేయటం జరుగుతుంది. కాబట్టి ఈ బడ్జెట్లో నుంచి కూడా బిట్స్ అడుగుతారు కాబట్టి ఇది కూడా చాలా ఇంపార్టెంట్ లెసన్. ఇట్లా టెన్ యూనిట్స్ నుంచి ఐదు వందల ఇరవై ఒక్క బిట్లు అయితే టెస్ట్ సిరీస్ రూపొందించడం జరిగింది. నెక్స్ట్ ఇంకా ఇదండి మన టెస్ట్ సిరీస్ యొక్క ప్రత్యేకతలు, బ్లూ ప్రింట్ యూనిట్ వారీగా. తర్వాత ఇవన్నీ కూడా మన యాప్లో, ఏ యాప్లో, Axiom Online Academy అనేటువంటి యాప్ ప్లే స్టోర్లో అవైలబుల్ ఉంది. ఆల్రెడీ అందులో ఇండియన్ ఎకానమీ టెస్ట్ సిరీస్ ఉంది, మీరు అందరు రాసి ఉన్నారు చాలామంది. ఇంకా ఎవరన్నా రాయకపోతే ఇప్పుడే మన యాప్ని Axiom Online Academy Axiom Online Academy అనేటువంటి యాప్ని డౌన్లోడ్ చేసుకోండి. దాంట్లో Indian social sorry Indian economy పది యూనిట్లు అవైలబుల్ ఉన్నాయి. ఇప్పుడు తెలంగాణ సోషియో ఎకనామిక్ సర్వే పది యూనిట్స్ ఐదు వందల ఇరవై పైగా ప్రశ్నలు జూన్ రెండు నుంచి అవైలబుల్ ఉంటాయండి. జూన్ రెండో తారీఖు నుంచి అవైలబుల్ ఉంటాయి. ఈరోజు కాదు, ఈరోజు లాంచింగ్ అన్నట్టు ఇవి టెస్ట్ సిరీస్ లాంచ్ చేస్తున్నాం. ఇవన్నీ కూడా విత్ వీడియోస్ ఎక్స్ప్లెనేషన్తో జూన్ రెండు నుంచి మీకు అవైలబుల్ ఉంటాయి. ఆ రోజు నుంచి టెస్ట్ రాసుకోండి. ఇంకా మన యాక్సిమ్ ఆన్లైన్ అకాడమీకి సంబంధించి ఎలాంటి గైడెన్స్ అయినా, ఎలాంటి అంటే మీకు ఏమైనా డౌట్స్ ఉన్నా, ఇంకా వేటికి సంబంధించిన వీడియోలు చేయాలన్నా కానీ మన యూట్యూబ్ని ఫాలో అవ్వండి. యూట్యూబ్ లింక్ ఇది. తర్వాత మన టెలిగ్రామ్ గ్రూప్ ఉంది, టెలిగ్రామ్ గ్రూప్లో జాయిన్ కండి. ఎప్పటికప్పుడు మీకు అప్డేట్స్ వస్తాయి. తర్వాత కొన్ని క్వశ్చన్స్ అడుగుతూ ఉంటాం, యూట్యూబ్లో అప్లోడ్ చేస్తూ ఉంటాం, టెలిగ్రామ్ గ్రూప్లో అప్లోడ్ చేస్తూ ఉంటాం. క్వశ్చన్స్కైనా గైడెన్స్కైనా, లేదు మీకేమన్నా డౌట్స్ ఉన్నా క్లారిఫికేషన్ కోసం, ఇంటరాక్షన్ కోసమైనా మన social media accounts, Instagram account ఉంది, తర్వాత మన టెలిగ్రామ్ గ్రూప్ ఉంది, దాంట్లో యాడ్ చేసుకో యాడ్ అవ్వండి. తర్వాత మన యూట్యూబ్లో ఎప్పటికప్పుడు వీడియోలు అప్లోడ్ అవుతుంటాయి, వాటిని ఫాలో అవ్వండి. మన Axiom Online Academy యాప్లో కూడా మన వీడియోలు అన్నీ అవైలబుల్ ఉన్నాయి. ఫ్రీ వీడియో, కొన్ని ఫ్రీ కంటెంట్ వీడియోస్ కూడా ఉన్నాయి, వాటిని కూడా ఒకసారి యాప్ డౌన్లోడ్ చేసుకొని చూడండి.
ఇంకా Axiom Online Academy. Thank you very much for your support. మన వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. ఇప్పటివరకు వీడియోలు చూస్తున్నటువంటి సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళందరికీ thank you very much. ఇంకా ఎవరైతే మన మన వీడియోల్ని సబ్స్క్రైబ్ చేసుకోలేదో వాళ్ళందరూ మన వీడియోస్ని ఇమీడియట్గా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ Telangana socio economic survey test series మీకు ఖచ్చితంగా ఉపయోగపడుతుంది. అప్కమింగ్ ఎగ్జామ్లో మీరే చెప్తారు, సార్ మీరు రాసినటువంటి బిట్లు, మీరు మీరు ఆ టెస్ట్ సిరీస్లో గైడ్ చేసినటువంటి బిట్లు మాకు చాలా ఉపయోగపడతాయని ఖచ్చితంగా మీరు చెప్తారు. ఒకసారి అయితే టెస్ట్ సిరీస్ రాసి చూడండి, మీకు ఖచ్చితంగా ఉపయోగపడుతుంది. Thank you very much my dear aspirants.